గైస్, ఇది నా ఫస్ట్ వీడియో, తప్పకుండా సపోర్ట్ చేయండి. అండ్ గైస్, రోజులాగే ఈరోజు కూడా ఆఫీస్కి వెళ్తున్నా. అండ్ ట్రైన్ అయితే దిగేసిన, దిగేసినాక ఆఫీస్కి పోయినా. ఆఫీస్ పోయిన తర్వాత అక్కడ పంచింగ్ చేస్తాం కదా, పంచింగ్ చేస్తే అక్కడ ఎర్రర్ వచ్చేసాను. అంటే నన్ను తీసేశారు పని నుంచి. తర్వాత ఏం చేసిన, ఇక ఆలోచించలేక రిటర్న్ వెళ్ళిపోయినా ఇంటికి. తర్వాత దోస్తులతో కలిసి బాగా ఆలోచించాం అన్నమాట. బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాం, ఆటో తీసుకుందాం అని. తర్వాత మనం ఇక పోయినాం షోరూమ్కి. షోరూమ్ పోయిన తర్వాత ఒక ఆటో అయితే నచ్చింది. ఆ గ్రీన్ కలర్ కనిపిస్తుందా, అదైతే నచ్చింది. కానీ తీసుకుందాం అనే లోపు నా సివిల్ స్కోర్ ప్రాబ్లం వచ్చింది. సివిల్ స్కోర్లో ఏదో డిఫెక్ట్ వచ్చి ఆటో ఇవ్వమని చెప్పారు. తర్వాత ఏదో దేవుని దయ వల్ల సివిల్ స్కోర్ అయితే తర్వాత ఓకే అయిపోయింది, సక్సెస్ అయిపోయింది. ఆటో దగ్గరకు వచ్చి వీడియో తీసిన, కొద్దిగా బ్లాగ్ చేద్దామని. అండ్ ఇక్కడ వాళ్ళు ప్రాసెసింగ్ చేస్తున్నారు ఫోటోలు. సిగ్నేచర్ మాత్రం చచ్చిపోయినా నేను సిగ్నేచర్ చేయలేక అన్ని గానం సిగ్నేచర్ పెట్టాలి. ఫైనలీ అన్న అయితే సక్సెస్ చేసిండు. ఈ అన్న ఈయననే ఫైనాన్స్ చేపించిండు అనమాట. ఇక లాస్ట్కి వచ్చేసి ఇక చూస్తారు కదా, పైసలు అయితే ఇచ్చేసినాం. పైసలు అంటే మొత్తం పైసలు కాదు, డౌన్ పేమెంట్. ఇక ఫిట్టింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది, ఫిట్టింగ్ చేస్తున్నారు. ఇది స్టార్టింగ్. అవి గ్లాసులు చూడు అద్దం, అది కూడా లూజ్ ఉంటుంది. ఇక తర్వాత వీడియో చేసిన నేను. అందరికైతే యాస వచ్చిపోయింది, ఎందుకంటే అది ఫిట్ చేస్తుంటే దగ్గర దగ్గర సాయంత్రం అయిపోయింది. ఐదు ఆరు ఏమో అయిపోయింది అనుకుంటా. ఇక అందరం అయితే ఆకలిగా ఆడ కూర్చున్నాము. ఫిట్ చేస్తే తీసుకోపోదామని తినకుండా కూర్చున్నాం అనమాట. ఇక ఇక్కడ చూస్తేనేమో వర్షం ఆగం పడుతున్నది. ఆ రోజు వర్షం ఎంత కొడుతున్నదంటే మామూలుగా అసలు రోడే కనిపిస్తలేదు. చూస్తున్నారా మీరు? చాలాసేపటి తర్వాత ఇక టాప్ వేస్తున్నారు పైన, అది కవర్ ఉంటుంది కదా, ఆ టాప్ వేస్తున్నారు. అదే లాస్ట్ అనమాట. ఇక ఫైనల్లీ ఫిట్టింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక చూస్తున్నారు కదా, ఇప్పుడు కడుగుతారు అనమాట, వాష్ చేస్తారు. వాష్ చేసినాక వాళ్ళు మనకు అప్పగిస్తారు అనమాట.
ఇక ఫైనలీ వాషింగ్ కూడా అయిపోయింది. ఇక ఆయన ఏమంటున్నాడు అంటే, ఇక తీసుకోపోండి, రెడీ అయిపోయింది, ఇక నెక్స్ట్ ఏమన్నా చేసుకోండి అని చెప్పిండు. ఇక మేనేజర్ అన్న ఇక తాళం ఇవ్వబట్టే నాకు ఫోటో దిగడానికే. ఇక దోస్తులు కలిసి ఫోటో దిగినాం. అండ్ ఇక స్టార్టింగ్ నేను చేయాలి కదా, అందుకనే నేనే స్టార్ట్ చేసిన, కిందికి తెచ్చిన అనమాట రోడ్డు మీదకి. ఇక వాళ్ళు ఆగురా అబ్బాయి వీడియో తీద్దామని వీడియో తీసిండ్రు. ఆహా, అయిపోయింది. ఇక్కడ నుంచి నేను నడిపేలే, మా దోస్తు గాడు నడిపించిండు.
స్తోత్రం చెల్లించుకుంటూ ఈ యొక్క నూతన వాహనం ద్వారా నూతన ఆశీర్వాదం, బలమును, శక్తిని కుటుంబంకి దయచేయమని, మరొకసారి చేరువచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించమని మా.
ఇక ఇంటికి వచ్చినాక ఇక చూస్తుంటారు కదా, మా వాళ్ళు అయితే మస్తు ఖుషీలో ఉన్నారు ఆటో తెచ్చిన అని. ఇక మీరు కూడా చూస్తారు ఏంది, లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేస్తారా చేయరా? తప్పకుండా చేయండి. చలో బాయ్.
ఆశీర్వదించండి తండ్రి. దేవ, వాహనాన్ని తండ్రి మీ హస్తాల ద్వారా ముట్టి గాని ఎడమకు గాని తండ్రి తొట్టిల్లకుండా మీరే సహాయం చేసి నడిపించండి దేవా. మీరే ముద్రించండి మీ తండ్రి, మీరే వారితో ఉండి నడిపించండి దేవా. దాని ద్వారా తండ్రి అనేకులు తండ్రి ఆశీర్వాదకరంగా మాదిరికరంగా మారేటట్లు మీరే సహాయం చేస్తారని నమ్ముతున్నాం. కుటుంబంలోనికి చేరి వచ్చిన సంఘస్థులను అందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి. మధ్యాహ్న కాలపు దీవెనలు కుటుంబం పైన కుమ్మరిస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసయ్య నామంలో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.